Hello everyone, welcome to Thindham Ra. తిందాంరాలో ఈరోజు మనం హెల్తీగా టేస్టీగా ఎంతో ఆరోగ్యకరమైన నాలుగు రకాల పిండిలతో రొట్టెలు ఎలా తయారు చేయాలో చూడండి. మా వీడియోస్ని మీరు లైక్ చేయండి, కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఒక నాన్ స్టిక్ కడాయి పెట్టుకుని ఓట్స్ని చక్కగా దోరగా వేయించి పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక ప్లేట్ తీసుకుని ఒక కప్పు నిండుగా గోధుమ పిండి వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నిండుగా జొన్న పిండి వేసుకోవాలి. ఒక కప్పు నిండుగా రాగి పిండి వేసుకోవాలి. చక్కగా ఓట్స్ పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఓట్స్ పొడిని కూడా ఒక కప్పు నిండుగా వేసుకోవాలి. మనం అయితే ఏ కప్పు అయితే తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు పిండ్లు సమానంగా వేసుకోవాలి. తర్వాత కొంచెం పింక్ సాల్ట్ వేసుకోవాలి, కొంచెం జీలకర్ర పొడి వేసుకోవాలి. గోరువెచ్చని నీరు పోసి మన చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలిపి పక్కన పెట్టుకోవాలి. వాటర్ మొత్తం ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా మెత్తగా ముద్దలాగా అయ్యేలా కలిపి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మనం నాలుగు రకాల పిండిలతో చేసుకున్నాం కాబట్టి హెల్త్కి చాలా మంచిదండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి, షుగర్ పేషెంట్లకు అయితే చాలా మంచిదండి. ఒక పది నిమిషాలు పిండి బాగా నానిన తర్వాత తీసి చక్కగా పిండిని బాగా మళ్ళీ మెత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనం రొట్టెలు చేసుకున్నప్పుడు విరిగిపోకుండా చక్కగా వస్తాయండి. మీకు నచ్చిన సైజులో ఉండలు చేసుకుని కొంచెం పిండి అదుముకుని చపాతీ చేసి పీట మీద వేసుకుని మరీ పలచగా కాకుండా అలానే మరీ దలసరిగా కాకుండా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చపాతీలా ఒత్తుకోవాలి. మీకు కొంచెం పొరలు పొరలుగా రావాలంటే మధ్యలో ఇలా మడత పెట్టి కూడా చేసుకోవచ్చు, లేకపోతే ప్లెయిన్గా కూడా చేసుకోవచ్చు. మళ్ళీ పిండి అద్దుకుని మళ్ళీ చపాతీలా చేసుకోవాలి. ఇక్కడ మనం అన్ని రకాల పిండిలతో కలిపాం కాబట్టి రౌండ్గా రాకపోవచ్చండి, ఎందుకంటే కొంచెం గట్టిగా చేస్తే విరిగిపోతాయి. అందుకని ఒక ప్లేట్ సాయంతో చక్కగా రౌండ్గా కట్ చేసుకోండి. మొత్తం అన్నీ ఒకేలా వస్తాయి రొట్టెలన్నీ. ఇలా కట్ చేసిన తర్వాత చుట్టూ ఉన్న పిండిని మొత్తం తీసుకోవాలి. ఇలా మీకు ఎన్ని కావాలో అన్ని రొట్టెలు తయారు చేసి పక్కన పెట్టుకోండి. స్టవ్ పైన ఒక పెనం పెట్టుకోవాలి. పెనం కొంచెం వేడెక్కిన తర్వాత మనం చేసి పెట్టుకున్న రొట్టె వేసుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా రెండు వైపులా వేయించుకోవాలి. ఈ రొట్టెలు చాలా హెల్త్కి చాలా మంచిదండి. ఈ రొట్టెలు మరింత రుచిగా ఉండడం కోసం ఇక్కడ నేను నెయ్యి వేసి కాల్చుకుంటున్నాను. నెయ్యి ఇష్టం లేని వాళ్ళైతే నూనె వేసి కూడా కాల్చుకోవచ్చు. రెండు వైపులా ఇలా నెయ్యి వేసుకుని చక్కగా మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. రెండు వైపులా చక్కగా దోరగా వేగే వరకు వేయించుకోవాలి. ఈ రొట్టెలు రుచిగా చాలా బాగుంటాయి. మీకు నచ్చిన కర్రీస్తో తీసుకోవచ్చండి. దీంట్లో జీలకర్ర పొడి వేసాం కాబట్టి డైజెషన్ కూడా చాలా మంచిదండి. రెండు వైపులా ఇలా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. అలానే మీరు చేసుకున్న రొట్టెలన్నీ చక్కగా ఒకదాని తర్వాత ఒకటి వేసి వేయించుకోవాలి.
వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి, షుగర్ పేషెంట్లకి నైట్ టైం డిన్నర్గా కానీ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈ రొట్టెలు చేసి తింటే చాలా మంచిదండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ఇలా ఒకదాని తర్వాత వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. నెయ్యి కానీ నూనె కానీ వేసి వేయించుకోవడం వలన ఈ రొట్టెలు చాలా రుచిగా ఉంటాయి. ఇలా మొత్తం అన్నీ వేయించుకుని ఒక సర్వింగ్ ప్లేట్లో వేసి సర్వ్ చేసుకోవాలండి. అంతే అండి, నాలుగు రకాల పిండిలతో రొట్టెలు తయారు చేయడం చూశారు కదా. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. మీ ఇంట్లో ఏ కర్రీస్ వండుకుంటారో ఆ కర్రీస్తో టేస్ట్ చేయొచ్చండి, చాలా బాగా ఉంటాయి. వేడివేడిగా తింటే చాలా చాలా బాగుంటాయండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. హెల్త్కి ఎంతో మంచిదైన నాలుగు రకాల పిండిలతో రొట్టెలు చూశారు కదా, తప్పనిసరిగా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. లైక్ చేయడం మటుకు మర్చిపోకండి. Thank you.